ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు బరువెక్కిన హృదయంతో ఒక ముఖ్యమైన ప్రశ్నతో మీ ముందుకు ఈ సందేశాన్ని తీసుకుని వస్తున్నాను. ఈ వాక్యాన్ని వింటున్న వారమంతా క్రైస్తవులమని చెప్పుకుంటున్నాం కదా? అలాగే సంఘాలకు వస్తున్నాం, పాటలు పాడుతున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం. కాని నిజాయితీగా మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. మీ ఆత్మీయ జీవితంలో ఆ ప్రేమ, ప్రజ్వలించే అగ్ని, తపన ఎక్కడుంది? ఆ ఉత్సాహం ఎక్కడ పోయింది? క్రీస్తును మనమందరం పొందుకున్నాం కదా? అందులో ఆనందం, లోకానికి క్రీస్తును ప్రకటించాలనే ఆరాటం ఎక్కడ నశించిపోయింది? యోహాను రాసిన ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 15 మరియు 16వ వచనంలో లవోదికేయ సంఘాన్ని గురించి ప్రభువు ఏమన్నారో జ్ఞాపకం చేసుకోండి. నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నిన్ను నా నోట నుండి ఉమ్మివేయబోవుచున్నాను. ప్రభువు చెప్పిన ఈ మాట కేవలం లవోదికేయ సంఘానికి మాత్రమేనా? ఎంతమాత్రము కాదు. ఇది ఈరోజు ఉన్న మన సంఘాలకు, మన వ్యక్తిగత జీవితాలకు వర్తిస్తుంది. ఈ వాక్యం ద్వారా దేవుడు ఇస్తున్న తీవ్రమైన హెచ్చరికనే ఇది. ఆత్మీయ జీవితంలో చల్లగా ఉండటమంటే కనీసం నీవు దేవునికి దూరంగా ఉన్నావని, ఆయనను అంగీకరించడం లేదని స్పష్టంగా తెలుస్తుంది. అలాంటి స్థితిలో మార్పునకు ఒక అవకాశముంటుంది. వేడిగా ఉండటమంటే దేవుని పట్ల అచంచలమైన భక్తి, ఉత్సాహం కలిగి నీ జీవితం ద్వారా ఇతరులను కూడా ప్రభువువైపు తీసుకుని రావడం. కాని ఈ నులివెచ్చని క్రైస్తవత్వం ఏమిటి? ఇది దేవునికి అసహ్యమైనది. ఆదివారం ఒక్కరోజు బైబిలు తెరిచి మిగతా 6 రోజులు లోకంతో కలిసిపోవడం. ఇది నిజమైన క్రైస్తవత్వానికి విరుద్ధం. దేవుని వాక్యం పదునైన కత్తిలా ఉండాలి. కాని మన జీవితంలో అది తుప్పుపట్టిన బ్లేడులా ఉంది. పాపానికి, లోక ఆశలకు వ్యతిరేకంగా పోరాడదాం అని ఒకరోజు ప్రార్థిస్తాం. మరుసటి రోజు అదే పాపపు ఊబిలో కూరుకుపోతాం. ఇది విశ్వాసమా? కానే కాదు, ఇది ఒక నాటకం. మన కుటుంబాల్లో ప్రార్థన లేదు, బైబిలు ధ్యానం లేదు. పిల్లలు ఫోన్లలో మునిగిపోతున్నారు, టీవీలకు లేదా కంప్యూటర్లకు అంకితమైపోతున్నారు. మనం చూస్తూ కూర్చుంటున్నాం. సాక్ష్యం పలకడానికి సిగ్గుపడతాం. సువార్త ప్రకటించడానికి భయపడుతున్నాం. క్రీస్తు నిన్ను రక్షించాడు, కాని నీవు క్రీస్తును దాచిపెడుతున్నావు. మన జీవితాలు లోకానికి వెలుగుగా ఉండాలి, కాని మనం చీకటిలో కలిసిపోతున్నాం. ఇది దేవునికి మహిమ తెచ్చే జీవితమా?
కానేకాదు, ఇది దేవుని నామానికి అవమానం. కొంతమందిలో మాకు కష్టాలు లేవు, అంతా బాగానే ఉంది అనే భావన కనిపిస్తుంది. అలాంటివారు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. నీవు నులివెచ్చగా ఉన్నావని దేవుడు నిన్ను ఉమ్మివేయబోవుచున్నాను అన్నాడు. నీవు పేదవానివి, గ్రుడ్డివాడివి, దిగంబరివి అని నీకు తెలియడం లేదు. నేను ధనవంతుడిని, ఐశ్వర్యవంతుడిని అనుకుంటూ నాకు కష్టాలు ఏమాత్రం లేవు అని చెప్పుకోవడం ద్వారా నీవు ఆత్మీయంగా ఎంత అంధకారంలో ఉన్నావో, ఎంత దీనస్థితిలో ఉన్నావో నీకు అర్థం కావడం లేదు. ప్రియమైన వారలారా, ఇది నా మాట కాదు, దేవుని వాక్యం. నేడు దేవుడు మన హృదయ తలుపు తడుతున్నాడు. నులివెచ్చని స్థితిలో ఇక మనం ఎంతమాత్రం ఉండకూడదు. అలాంటి స్థితిలో ఉన్నవారు ఆత్మీయంగా చనిపోయినట్లు లెక్క. కనుక ఇప్పుడే మేలుకో. నీ నిద్ర నుండి మేలుకొని ప్రజ్వలించే అగ్నివై క్రీస్తుని ప్రకటించు. నువ్వు నిజంగా దేవుని బిడ్డవైతే నువ్వు అగ్నిజ్వాలలా మండాలి. నీ చుట్టూ ఉన్న చీకటిని నిత్యం తరిమి కొడుతుండాలి. నీ కుటుంబానికి, నీ స్నేహితులకు, నీ చుట్టూ ఉన్న సమాజానికి నీవు అనుదిన సాక్ష్యం కావాలి. ప్రభు అంటున్నాడు, నేను నిన్ను కలువరి శిలువలో నా రక్తం ఇచ్చి కొన్నాను. నేను నిన్ను గొప్ప ఉద్దేశ్యంతో సృష్టించాను. నా రాజ్యాన్ని కట్టడానికి నీవు ఉపయోగపడాలి. నా మహిమ కోసం జీవించాలి. ఈరోజు ఇప్పుడే నిర్ణయం తీసుకో. నీ నులివెచ్చని స్థితిని విడిచిపెట్టి అగ్నితో నింపబడతావా? పాత జీవితాన్ని విడిచిపెట్టి క్రీస్తుకోసం రగిలిపోతావా? కళ్లను మూసుకోండి. నిజమైన పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో మోకరిద్దాం. ప్రభువా, నన్ను క్షమించు. నేను నులివెచ్చగా ఉన్నాను. నాలో ఆ అగ్నిని మరలా రగిలించు. నీ కొరకు మండే విశ్వాసిగా నన్ను మార్చు. దేవుడు నమ్మదగినవాడు, న్యాయవంతుడు. నీవు హృదయపూర్వకంగా పశ్చాత్తాపపడితే ఆయన నిన్ను తిరిగి తన అగ్నితో నింపుతాడు. లేచి నిలబడండి. ఈ రోజు నుండి, ఈ సంఘం నుండి, మీ ఇళ్ల నుండి నులివెచ్చని క్రైస్తవత్వం పారిపోతుంది. దేవుని అగ్ని మనలో, మన కుటుంబాల్లో, మన సంఘంలో రగులుకుంటుంది. మనం క్రీస్తు కోసం మండే జ్వాలలుగా మారుతాం, అగ్నిలా వెళతాం. ఆమేన్.